హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో డీఎస్సీ నోటిఫికేషన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. డీఎస్సీ పాత నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం అయితే రద్దు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈరోజు 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అయితే ఉన్నట్లు సమాచారం. జూన్ నెలాఖరులో ఈ ఎగ్జామ్స్ అయితే నిర్వహించే అవకాశం అయితే ఉంది. ఆన్లైన్లో ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారంట. టీచర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నది. గతేడాది అప్పటి బీఆర్ఎస్ సర్కార్ రిలీజ్ చేసినటువంటి డీఎస్సీ 2023 నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. ఈ మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 11,062 టీచర్ పోస్టుల భర్తీకి గురువారం నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు. దీన్ని మెగా డీఎస్సీ అని అంటున్నారు. వీటికి జూన్ నెలాఖరులో ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. గతేడాది సెప్టెంబర్ 6న 5,089 టీచర్ పోస్టుల భర్తీకి అప్పటి బీఆర్ఎస్ సర్కార్ డీఎస్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఆయా పోస్టులకు 1,77,502 మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో నవంబర్లో జరగాల్సిన పరీక్షలను వాయిదా వేయడం జరిగింది. ప్రస్తుతం రాత పరీక్షలు జరగకపోవడంతో ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని తెలియజేసింది. కొత్త నోటిఫికేషన్లో డీఎస్సీ 2023కు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మరోసారి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. గత నోటిఫికేషన్లో తక్కువ పోస్టులు ఉండడంతో పాటు వర్టికల్ విధానంలో పోస్టులను భర్తీ చేయడంతో తక్కువ దరఖాస్తులు అందాయి. తాజాగా భారీ పోస్టులు పెరగడంతో మరో 2 లక్షలకు పైగా కొత్త దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈరోజు నోటిఫికేషన్ 11,062 పోస్టులతో గురువారం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసేందుకు విద్యాశాఖ అధికారులు సమాయత్తమవుతున్నట్లు సమాచారం. పాత నోటిఫికేషన్లోని 5,089 పోస్టులతో పాటు కొత్తగా మరో 5,973 పోస్టులను జత చేయనున్నారు. కొత్తగా మంజూరు చేసిన పోస్టుల్లో 4,957 జనరల్ టీచర్ పోస్టులు ఉండగా 1,016 స్పెషల్ టీచర్ పోస్టులు అయితే ఉన్నాయి. తొలిసారిగా స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీ చేస్తుండడంతో ఆయా పోస్టులకు కొత్తగా సర్వీస్ రూల్స్ తయారు చేయనున్నట్లయితే సమాచారం. అయితే ఈ పోస్టులకు మే నెలాఖరు లేదా జూన్ మొదటి వారంలో రాత పరీక్షలు నిర్వహించాలని సర్కారు భావించింది. జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండడంతో అదే నెలాఖరులో పరీక్షలు పెట్టాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలిసింది. ఇక పోస్టుల వివరాలు కనుక చూసుకున్నట్లయితే 2024 డీఎస్సీ నోటిఫికేషన్ పోస్టులు: స్కూల్ అసిస్టెంట్ 2,849, ఎస్జిటి 7,304, పండిట్ 727, పీఈటీ 182. మొత్తం 11,062 పోస్టులకు గాను ఈరోజు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయనున్నారు. దీన్ని మెగా డిఎస్సి అని అంటున్నారు. దీనిపై మీరేమనుకుంటున్నారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.